నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్. జోగంపల్లి చలివాగు ప్రాజెక్టు చెరువు నీటిని విడుదల చేసిన ఎమ్మెల్యే జీఎస్సార్*. శాయంపేట మండలం జోగంపల్లి చలివాగు ప్రాజెక్టు చెరువు నీటిని దిగువన ఉన్న పంట పొలాలకు ఈ రోజు సోమవారం నీటి పారుదల శాఖ, ఇతర శాఖల అధికారులు మరియు కాంగ్రెస్ నేతలతో కలిసి ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరై విడుదల చేశారు. ముందుగా అక్కడ తూము వద్ద ఎమ్మెల్యే టెంకాయ కొట్టి చెరువులోకి పూలు చల్లారు. అనంతరం తూము గేట్ వాల్వ్ను తిప్పి కిందికి నీటిని వదిలారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. రైతు సంక్షేమమే సీఎం రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వ ధ్యేయమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాదిలోనే రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసిందన్నారు. రైతులు బాగుంటేనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట పలువురు నేతలు, కార్యకర్తలు ఉన్నారు.
వరకు కూడా కాలువను డీసిల్టింగ్ చేసి రైతులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకోవడం, అదేవిధంగా ఈ చలివాగు కింద ఉన్నటువంటి 3000 ఎకరాలు, సుమారు 3500 ఎకరాలు రైతాంగం కూడా ఎలాంటి ఇబ్బంది రాకుండా పంటలు పండేటువంటి కార్యక్రమం వానకాలం, వేసంగి మరి కంటిన్యూగా ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీని కింద ఉన్నటువంటి రైతాంగం ఎలాంటి బెంగ లేకుండా మీరు ఈరోజు నీటిని విడుదల చేయడం జరిగింది. వెంటనే నార్లు పోసుకొని తొందరగా పంటలు పండించుకొని వేసంగికి కూడా వెంటనే మళ్ళా నార్లు పోసుకొని పంటలు పండించుకునే విధంగా రైతులు సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా కూడా ఏమన్నా మిగులు పనులున్నా ఈ డబ్బులు సరిపోకున్నా ఇంకా డబ్బులు తీసుకొచ్చి కాలువల కొరకు కానీ ఇతర రిపేర్లు కూడా చేయించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.